రెండు వేల పంతొమ్మిదిలో ఏమాత్రం జాగ్రత్త లేకున్నా అన్ని వ్యవస్థలు అక్రనాత కావడం అనేది జరగబోతున్న వాస్తవం. అప్పుడు మన హక్కులు కాపాడుకోవడానికి మన యువత ఒక వంద ఎడ్లు వారితో పోట్లాడడానికి వృధా చేసుకోవాల్సి వస్తుందా లేదా? ఉదయం పాత ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, వార్త లాంటి మీడియా అడ్డదారులు తొక్కి పచ్చ మీడియా మాఫియా మొత్తం వాళ్ళ చేతుల్లో తెచ్చుకున్నారు. ఇప్పుడు మొత్తం అబద్ధ వక్రభాష చెప్తూ పచ్చ జర్నలిజాన్ని ఊతం ఇస్తున్నారు. ముఖ్యమంత్రుల్ని బతిమిలాడి హైదరాబాద్ భూములని లాక్కొని లీజుకు తీసుకొని అక్రమంగా ఆ ప్రభుత్వ భూమిని అమ్ముకొని వేల కోట్లు సాధించడమే కాకుండా వేరే వర్గాలను పైకి రాకుండా చేసి వెన్నుపోట్లతో సినీ పరిశ్రమ మొత్తాన్ని వాళ్ళ చేతుల్లోకి తెచ్చుకున్నారు. విభజన తర్వాత కొత్త రాజధాని ఆవిష్కృతమవుతుందని రెండుసార్లు కేంద్రానికి లేఖ ఇచ్చి మోసము అబద్ధాల హామీలు ఇచ్చి అన్నీ ఉచితం అన్నీ ప్రజలు మోసం చేసి పదవుల్లోకి వచ్చి అమరావతిలో ఉన్న భూములన్నీ వాళ్ళ చేతుల్లో అక్రమాత్యం చేశారు. అన్నీ ఉచితమని ఇంట్లో కూర్చుంటే చాలు ఫ్రీగా డబ్బులు బ్యాంకుల్లో జమ చేస్తామని మోసాలతో ప్రభుత్వంలోకి వచ్చి ఆ ప్రభుత్వంలో కీలక పదవులు తమ చేతుల్లో తీసుకున్నారు. అక్రమాలతో వెన్నుపోట్లతో బ్యాంకులను కేంద్ర ప్రభుత్వాలని భూముల రూపంలో తీసుకొని మెజార్టీ పారిశ్రామిక రంగాన్ని అడ్డదారులలో వారి చేతుల్లోకి తీసుకున్నారు. అక్రమంగా దొంగ రేకుల షేడ్లు వ్యాపారులు పచ్చళ్ళు అని చెప్పుకునే నల్ల డబ్బుని పోగు చేయడం లాంటి ఎన్నో రకాల అవినీతితో అబద్ధ రాతలతో ప్రజల్ని నమ్మించి రాజకీయ రంగాన్ని చేతుల్లోకి అక్రమంగా తీసుకున్నారు. పైన వాటి ద్వారా మొత్తాన్ని అధికార యంత్రాంగాన్ని ఇప్పుడు చేతుల్లోకి తీసుకొని ఇలా అక్రమ పద్ధతిలో మోసాలు వ్యవస్థలను వాళ్ళ సేవలో తరిస్తున్నాయి. మళ్ళీ ఇంకొకసారి కనుక ఈ పచ్చ మాఫియా మోసగాళ్లకు అధికారం ఇస్తే కొద్దో గొప్ప మిగిలిన అన్ని వ్యవస్థలు కూడా వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళడం ఖాయమని, అదే జరగబోయే వాస్తవమని, అప్పుడు మన హక్కులను కాపాడుకోవడానికి ఒక యువత ఒక వంద ఎడ్లు వారితో పోట్లాడడానికి వృధా చేయాల్సి వస్తుందని, లేదా శాశ్వతంగా బానిసలు బతకాల్సి వస్తుందని అంటున్నారు.